Audio Jungle. Audio Jungle.
Hi, hello, welcome back to my channel అండి. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను.
ఇవాళ వీడియో వచ్చేసి పొంగల్ విత్ చిన్న ఉల్లిగడ్డతో సాంబార్ అండి. నేను ఇక్కడ మీకైతే పొంగల్ అయితే చూపిస్తాను. సో నా స్టైల్లో నేను ఎలా పొంగల్ అయితే చేస్తానో మీకైతే చూపించేస్తాను. వీడియో అయితే స్టార్ట్ చేద్దామా అండి. పొంగల్ మన హెల్త్కి చాలా మంచిదండి. సో మనము పొంగల్ అయితే రెగ్యులర్గా తీసుకోవాలి. పొంగల్ విత్ సాంబార్ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే.
ముందుగా అయితే ఒక కప్పు బియ్యము, అలాగే ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. నేను ఇక్కడ బియ్యం అయితే రేషన్ బియ్యం తీసుకున్నాను. ఎందుకంటే రేషన్ బియ్యం వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి నాకు తెలిసినంత వరకు. సో ఒక్కసారి మీరు ట్రై చేయండి, నేను ఎప్పుడు అదే వేస్తాను. సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సో వాటిని కడిగి పక్కన పెట్టుకునేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ గీ కూడా యాడ్ చేస్తున్నాను. మన పొంగల్కి గీ యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే నేను 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు గీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే అల్లం, వెల్లుల్లి చిన్నగా తరిగిన ముక్కలండి. అలాగే మిరియాలు. మిరియాలు అయితే మన పొంగల్కి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మిరియాలు వేస్తే మన హెల్త్ కూడా చాలా మంచిది. సో మనము మిరియాలు అనేది మెయిన్గా వేస్తాము పొంగల్కి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడైతే కొద్దిగా జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చండి. సో వీటిని అన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు అలాగే బియ్యం అండి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఇప్పుడే బాగా ఫ్రై చేసుకుంటే మన పొంగల్కి కొంచెం టేస్ట్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అయితే యాడ్ చేసుకుందాము. మనము ఉప్పు యాడ్ చూసుకుని యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ కావాలంటే మనము యాడ్ చేసుకోవచ్చు. పొంగల్కి ఎక్కువ ఉప్పు పడింది అంటే టేస్ట్ అయితే బాగోదు. సో ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇందులో మనము ఒక కప్పు బియ్యంకి 3 కప్పుల నీళ్ళు అయితే పోసుకోవాలి. నేనైతే 2 కప్పులు తీసుకున్నాను కదండి. ఒక కప్పు బియ్యము, ఒక కప్పు పెసరపప్పు. ఇక్కడ నేనైతే 6 కప్పుల వరకు నీళ్లు తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత బాగా కలుపుకొని మనం ఇక్కడే టేస్ట్ అయితే చూసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర అండి తరిగి వేసుకొని అందులో కొద్దిగా ఇంగువ అయితే కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసిన దానివల్ల ఇంకొంచెం ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఈ విధంగా అన్నీ కలుపుకున్న తర్వాత మనము టేస్ట్ చూసుకొని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా నేనైతే కుక్కర్ పెట్టుకుంటున్నాను. ఒక 5 నుంచి 6 వరకు విజిల్స్ అయితే రావాలి. ఇది బాగా కుక్ అవుతేనే మనకి పొంగలు టేస్ట్గా ఉంటుందండి. అలాగే వాటర్ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి కన్సిస్టెన్సీ. సో ఇలా కుక్కర్ తీసిన తర్వాత చూసారా ఉడికిపోయిందండి. మన పొంగల్ అయితే రెడీ అయిపోయింది. చూసారా టేస్టీగా మన పొంగల్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి పొంగల్ అయితే. సో అందరూ తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. పొంగల్ చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఇక్కడ పొంగలు విత్ చిన్న ఉల్లిగడ్డతో సాంబార్ అయితే చేశానండి. సాంబార్ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను. చాలా బాగుంటుంది చిన్న ఉల్లిగడ్డతో సాంబార్ అండి. ఈ విధంగా మీరు ఈ కాంబినేషన్ ట్రై చేశారంటే టేస్టీగా ఉంటుంది. సో నచ్చిందా అండి? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ టు my channel అండి. బట్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేశారనుకోండి
ఇంకొంతమందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.